మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్లు యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా G V M C contract workers union C I T U Malkapuram zone committee ఆధ్వర్యంలో శ్రీహరిపురం వార్డు ఆఫీసుల వద్ద జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని, అంతవరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటియు మల్కాపురం జోన్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణమూర్తి మాట్లాడుతూ, జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట, జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ ఎందుకు చేయరు అని, అధికారంలోకి వస్తే కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని జగన్ చెప్పి నాలుగేళ్లు దాటింది, ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట తప్పను మడమ తిప్పను అన్న హామీలకే తప్ప జీవీఎంసీ కార్మికులకు న్యాయం జరగలేదన్నారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని లేదా అంతవరకు సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పిన జగన్ ప్రభుత్వం పెడచెవిన పెట్టి కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేస్తుందని లక్ష్మణమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ పర్మనెంట్ చేసే వరకు పోరాటం ఆగదన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో జీవీఎంసీ మల్కాపురం జోన్ అధ్యక్షులు కె రమణ, జోన్ సహాయ కార్యదర్శి జి బి బి రాంబాబు, నలభై యాభై ఎనిమిది నుండి అరవై మూడవ వార్డు జీవీఎంసీ కార్మికులు పాల్గొన్నారు.
ఇప్పటికి నాలుగున్నర ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, నువ్వు పర్మనెంట్ చేయి, లేదంటే అంతవరకు సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. దాని ప్రకారంగా ఈ రోజు అన్ని యూనియన్లు కలిపి మాట్లాడ అన్ని ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఒక విశాఖపట్నము ఈ ప్రాంతం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. అన్ని యూనియన్ సంఘాలకు చేస్తున్నారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున వీళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. నిజమే, కార్మికులు వీళ్ళ కోసం ఎంతైనా చేసి ఈ ఈ పని ఇంకొకరు చేయరు కాబట్టి వీళ్ళకి మద్దతు ఇవ్వాలని కూడా ప్రజలు కూడా ఈ రోజు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి మీరు కూడా సహకరించి ఈరోజు ఈరోజు ఏదో ఒక చర్చలు జరుగుతాయి. చర్చలు జరిగిన అనంతరమే కూడా సమ్మె విరమించడం చేస్తాయి. కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఇక్కడ ఉండే పోలీసు అధికారులు కానీ లేకపోతే కమిషనర్లు కానీ అందరూ కూడా ఈ చేస్తున్న పోరాటానికి మద్దతుగా మీరు ఇవ్వాలని చెప్పి, ఇది గొంతమ్మ కోరికలు కాదు, న్యాయమైన డిమాండు. ఇదేదో మనం అడగట్లేదు కాబట్టి దీన్ని తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే చర్యలు తీసుకొని జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్తున్నాం. అలాగే క్లాప్ డ్రైవర్లు పద్దెనిమిది వేల ముప్పై ఒకటో తేదీ నుంచి కూడా వాటర్ సప్లై మొత్తం అందరూ కూడా సమ్మెలోకి దిగుతూ ఉన్నారు. కాబట్టి అది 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 జటిలం కాకుండానే ఈ జటిలం కాకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. లేదంటే ఈ పోరాటం మరింత ఉధృత దారి తీస్తుంది. కాబట్టి ఇప్పుడైనా వెంటనే చర్యలు తీసుకొని ఇక్కడ ఉండేటువంటి కమిషనర్ కూడా ఆదేశాలు పైకి పంపించి ఈ ఈ సమ్మె విరమించడానికి కావాల్సిన సహకారాలు అందించాలని చెప్పేసి G V M C contract workers union C I T U తరఫున, జీవీఎంసీ కార్మికుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
గత నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఇదంతా వేరేం కాదు, గతంలో జగన్ ఇచ్చిన హామీలే పర్మనెంట్ చేస్తానని చెప్తుని ఆ విధంగా సమాన పనికి సమాన వేతనం కోర్టే చెప్పింది. ఇవి ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నాడు. అలాగే మున్సిపల్ సెక్షన్లోని ఇవే ఈ కార్మికులే కాకుండా అనేక రకాల కార్మికులు ఉన్నారు. అలాగే వాటర్ సప్లై కార్మికులు, యూజీడీ కార్మికులు, ఇతర ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న కార్మికులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అన్స్కిల్ జీతాలు ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా సెమీ స్కిల్డ్, స్కిల్ జీతాలు అవ్వాలని చెప్తూనే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ కోసం అలవెన్స్ అయితే ఇస్తా ఉంటున్నారు కానీ ఆ జీతాల కోసం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఉంది. ఇప్పుడు జిఎంసీ కార్మికులే కాదు, అంగన్వాడీ కార్మికులు కూడా స్ట్రైక్ చేస్తే సమ్మెను సమ్మెను వాయిదా వేసుకోండి, జీతాలు పునఃపరిశీలన పెంచలేమని చెప్తూనే చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం మాట్లాడుతుంది. అందుకోసం ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే వరకు కూడా మేము ఈ పోరాటం అనేది కొనసాగుతుంది. ఆ విధంగా జగన్ గారికి మా హెచ్చరిక ఇదే అని చెప్తూనే చెప్తున్నాం సార్.
G V M C contract workers union, C I T U అలాగే ఇతర సంఘాలు కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ, అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా, అలాగే క్లాప్ డ్రైవర్సు, అలాగే వాటర్ సప్లై, అలాగే అండర్ డ్రైనేజ్ ఉన్నటువంటి కార్మికులకి, పార్కులు ఇటువంటి ఉండేటువంటి వాళ్ళకి కనీస వేతనాలు కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ ఇటువంటి అమలు అవ్వట్లేదు. అందుకని దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి అఖిలపక్ష కార్మిక సంఘాలు కొన్ని సంఘాలు కలిసి వచ్చాయి. దాని ప్రకారంగా నాలుగు రోజుల నుంచి జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్గా ఈరోజు సమ్మె అనేటువంటి చేయడం జరుగుతుంది. అయితే ఈ సమ్మె గొంతెమ్మ కోరికలు కాదు. జగన్ గారు ఎన్నికల ముందు పాదయాత్రల సందర్భంలో కానీ అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారికి నీ చేత కాలేదు కాబట్టి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను జీవీఎంసీ కార్మికులకు అందరికీ పర్మనెంట్ చేస్తానని చెప్పి నేటికి నాలుగున్నర ఏళ్ళు గడుస్తున్నంతవరకు వీళ్ళు ఊసి ఎత్తట్లేదు. ఇంకో దుర్మార్గమైన చర్య ఏంటంటే వీళ్ళకి హెల్త్ అలవెన్స్ పేరును కొనసాగిస్తున్నారు. ఆ హెల్త్ అలవెన్స్ కూడా తీయే తీసేయడానికి ప్రయత్నం చేస్తే మొత్తం అందరం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే మళ్ళీ వెనక్కి తీసుకొని ఆ ఆరు వేల రూపాయల హెల్త్ అలవెన్స్ అనేటువంటి ఇప్పుడు ఇస్తున్నారు. అయితే మనం ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే కోర్టు కూడా తీర్పిచ్చింది, నువ్వు పర్మనెంట్ చేయకపోతే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పర్మనెంట్ వర్కర్లు ఏదైతే స్వభావం గల పనులు వీలు చేస్తున్నారు కాబట్టి ఆ రకంగా వీళ్ళకి కూడా ఆ రకమైనటువంటి వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు సాక్షాత్ చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పును కూడా గౌరవించట్లేదు. సరే, కనీస వేతనం ఇస్తున్నారంటే కనీస వేతనాలు ఎక్కడ అమలు అవ్వట్లేదు. మరి ఈ పరిస్థితుల్లో కరోనా సమయంలోన వాళ్ళ బిడ్డలు వదిలి, భర్తలు వదిలి, భార్యలు వదిలి వాళ్ళు మనకి ప్రజలకు సేవ చేశారు కాబట్టి ఈరోజు మన నగరంలో ఉండేటువంటి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు సుభిక్షంగా ఉన్నారంటే వీళ్ళ సేవల వల్లే ఈరోజు మన ప్రాణాలు గట్టెక్కాయి. మనం ఇంట్లో బయటకు వచ్చేవాళ్ళం కాదు, అయినా వీళ్ళు ఈ ప్రాణాలు తెగించి కరోనా టైంలో మన కోసం పనిచేశారు. మరి అటువంటి వాళ్ళకి మీరు ఈరోజు జగన్ గారు ఎందుకు పర్మనెంట్ చేయరని అడుగుతా ఉన్నాం. పర్మనెంట్ మీరే చేస్తానని చెప్పారుగా, మేము అడగలేదుగా, మేము అడగలేదా? పాదయాత్రలోకి వచ్చినప్పుడు మీకెందుకు నేనున్నానని చెప్పేసి అన్నారు. మాట తప్పను మడ.